Hi friends, welcome to my channel Ammanni vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మధ్యాహ్నం ఇది కింద పడిపోయిందండి. ఎలగద్దా ఎలగదా అనుకున్నాను. మొత్తం రెండు ఇరిగినట్టుగా ఇట్లాగా షేప్ ఇట్లా వచ్చేసింది. చూడండి, ఇట్లా ఇరిగిపోయినట్టుగా షేప్ ఇట్లా వచ్చేసింది. ఎలగద్దా ఎలగదా అనుకున్నాను, పెట్టి చూస్తే ఎలిగింది. ఇదిగో ఇలా పెట్టినా, ఇలా ఫస్ట్ ఇలా పెట్టానండి. ఇలా పెట్టేలేక ఎలగదేమో అనుకున్నాను, వెలిగింది. ఇట్ట కూడా వెలిగింది. ఇట్ట వెలిగేలేక చాలా ఆశ్చర్యం వేసింది నాకు. మీకేమంటే నేను తిరునాళ్ళలో, మా విలేజ్లో జరిగిన తిరునాళ్ళలో 50 రూపాయలు, 50 రూపీస్ కొనుక్కుని చూపించాను కదా, అదేనండి. ఇదిగో ఇదండి, ఇరిగిపోయిందండి. చాలా భయం వేసింది నాకు, ఎలగదేమో అనుకున్నా. చాలా బాగా ఈ వీడియో ఫస్ట్ కొద్దిగా వైరల్ అయింది. ఎలగద్దా ఎలగదా అనుకున్నాను, ఎలిగిందండి. ఇది ఇరిగిపోయింది, మధ్యకి ఇరిగిపోయలేక భయం వేసింది. షోగా కూడా చాలా బాగుందండి ఇది. ఇదిగో సింపుల్గా అప్పుడు చూసానండి, ఏంది ఇట్లా ఇరిగిపోయింది ఏందబ్బా అనుకున్నాను. చాలా అప్పటికి నెర్లిచ్చింది చూడండి, నెర్లిచ్చింది ఇలా. అప్పటికి ఇరిగిపోయినట్టుగా నెర్లిచ్చింది ఈడ. అప్పటికి ఈ మొక్క కూడా ఇరిగిపోయింది. ఇక్కడ ఉండాలి ఒకటి చిన్నది కోపు కూడా ఇరిగిపోయింది కింద పడి. నాలుగు కోపులు ఇరిగిపోయేలేక భయం వేసింది, ఎలగద్దా ఎలగదా అనుకున్నాను, ఎలిగింది. అంతే అండి, వీడియో అది చూపించాను కదా. ఈరోజు తొందరగా పనులన్నీ అయిపోయాయి. వీడియో తీద్దామని మీకు చూపించాను. ఈరోజు వీడియో తీద్దామని చూపించాను. నీళ్ళు కూడా కాయేసుకుని అందరం పోయేసుకున్నాము. మా హస్బెండ్ వస్తారని ఆయనకి వేస్తున్నాము నీళ్ళు. చూడండి, చూపిస్తాను. పనులన్నీ అయిపోయాయండి. నీళ్ళు వేస్తున్నాం మేము. మేము అందరం పోసుకొని మా హస్బెండ్కి వేస్తున్నాను. కొన్ని కొన్ని వీడియోస్ ఇంట్లో చూపిస్తాను మీకు. చూడండి మా హౌస్. మాది చిన్న రూమ్ అండి. అందువల్ల మేము వంట వరకు ఈడ కాకుండా మా అత్త ఇంట్లో పెట్టుకుంటున్నాము. చెప్పాను కదా మీకు ఫస్ట్ మొన్న పొద్దున్న తీసిన వీడియోలో. చూసారా మాది టీవీ. ఈ బొమ్మ చూపిద్దామని తీసుకొచ్చి చూపిస్తున్నా చూడండి వీడియో. ఈ బొమ్మ చాలా బాగుంది కదా, టీవీ కాడ పెట్టాను చూడండి. తిరునాళ్ళలో కొన్నాను ఇది, చాలా బాగా నచ్చింది నాకు ఇది. చూసారా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చింది. ఇది 100 రూపాయలు చెప్పారు. మామూలుగా ఈ రెక్కలు లేకుండా 80 రూపాయలు చెప్పారు. ఈ రెక్కలు లేకుండా 80 రూపాయలు చెప్పారు ఫ్రెండ్స్.
టోపీ వేసుకొని ఉండే లెక్క నాకు చాలా నచ్చింది ఇది. ఇది 100 రూపాయలు అని చెప్పారు మా విలేజ్లో. అది అట్లా అటు మీకు చూపించాను కదా ఇందాక పగిలిపోయిందని, అది ఇది కొన్నానండి. ఇది బొమ్మ అండి, బొమ్మ చూసారు ఎంత బాగుందో. ఈ రెక్కలు లేకుండా 80 రూపాయలు చెప్పాడు, ఉత్త బొమ్మేను. ఈ రెక్కలు ఉండే లెక్క నాకు చాలా నచ్చాయి. ఈ ఫ్లవర్స్ కూడా తిరునాళ్ళలోనే కొన్నానండి. చూడండి ఎంత బాగున్నాయో. టీవీ కాడికి తీసుకున్నాను ఇవి, చాలా బాగున్నాయి కదా. నాకైతే ఈ బొమ్మ చాలా నచ్చింది, చాలా నచ్చింది ఫ్రెండ్స్.
ఇదిమా తీసుకోమా. అమ్మా మమ్మీ అది తీసుకోమని తీసుకోమని అది తీసుకో.
చూడండి ఎంత బాగుందో రెక్కల బొమ్మ. ఏం తీసుకోవాలా చూడండి ఫ్రెండ్స్, పూలు చాలా బాగున్నాయి కదా. టీవీ కాడికి తెచ్చా. ఫ్రిడ్జ్ మీదకి ఇంకోటి తెచ్చున్నాను, అది ఆ ఇంటికాడ ఫ్రిడ్జ్, అత్త ఇంటికాడ మీకు చూపించాను కదా ఫ్రిడ్జ్, అది అక్కడ పెట్టున్నాను. ఇది టీవీ కాడకి తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి చాలా బాగున్నాయి కదా. బాగా నచ్చిందంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంత ఆపేస్తున్నాను. నాకు వీడియో తీసేది రావట్లేదండి, ఇప్పుడిప్పుడే అని నేర్చుకుంటున్నాను. కొద్దిగా మీరు సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి అలా వీడియో, ఈవినింగ్ వీడియో ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.